ఆదిలాబాద్ జిల్లాలో ఆదుకోని సీసీఐ, ప్రైవేట్ వ్యాపారులకు సై అంటున్న పత్తి రైతులు, పత్తి రైతులకు దక్కని మద్దతు ధర. సో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారాలు. ఈనాడు ఆర్టికల్ ప్రకారంగా అయితే ఆదిలాబాద్ జిల్లాలో అయితే పత్తి కొనుగోలుకు అయితే రైతులకైతే నష్టమే జరుగుతుంది. చాలామంది రైతులు ప్రైవేట్ వ్యక్తులకే అమ్ముతున్నారు పత్తి. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి రైతులు. Thank you. ఆదిలాబాద్ జిల్లాలో భారత పత్తి సంస్థ సీసీఐ నిర్వహిస్తున్న పత్తి కొనుగోళ్ల దందా వ్యాపారులకే లబ్ధి, రైతులకు మాత్రం నష్టం చేస్తున్నది. అక్టోబరు ఇరవై ఆరున కొనుగోలు ప్రారంభమైన పట్టి నుంచి ప్రైవేటు వ్యాపారులు నిర్ణయించిన ధరకే చెల్లమని అవుతుంది. ఉమ్మడి జిల్లాలో ఇరవై రెండు కేంద్రాల్లో డెబ్బై మూడు ప్రైవేటు జిన్నింగ్లను లీజుకు తీసుకున్నది సీసీఐ. కేవలం ఆదిలాబాద్లోనే మూడు, భైంసాలో ఒక చోటనే కొనుగోలు చేపట్టింది. ఆదిలాబాద్ మార్కెట్లో పరిధిలో ఇప్పటి వరకు ప్రైవేటు వ్యాపారులు పత్తి కొన్నది నలభై ఒక వేల ఐదు వందల రెండు క్వింటాల పత్తి కొనుగోలు చేస్తే సీసీఐ మాత్రం పన్నెండు వేల నూట ముప్పై కిలోలకు కొనుగోలు చేసింది. ఏ ఒక్కరికి భారత ప్రభుత్వం ప్రకటించిన ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయల మద్దతు ధర దక్కలేదు. భైంసా, జైనూర్, ఆసిఫాబాద్, ఇంద్రవెల్లి, బోధ్ కేంద్రాల పరిధిలోనే అండదండలు ఉన్న కొంతమంది వ్యాపారులు కనుసొమ్ములోనే పత్తి కొనుగోలు కొనసాగుతుంది. కలెక్టర్, ఎస్పీల సూచనల మేరకు కూడా ఆదిలాబాద్లో అక్టోబర్ ఇరవై ఐదున కలెక్టర్ రాజేష్ షా పత్తి కొనుగోళ్లకు ఎస్పీ గౌస్ ఆలం సూచనలకు వ్యాపారులతో పాటు సీసీ అధికారులు పరిగణనలోకి తీసుకోవడం లేదు. స్వయంగా కలెక్టర్, ఎస్పీ రాత్రి వరకు చర్చ జరిపిన వ్యాపారులు ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయల కంటే ఎక్కువ చెల్లించి చేయడానికి ముందుకు రావటం లేదు. తర్వాత ఎమ్మెల్యే పాయల్ శంకర్ జోక్యం చేసుకోవడంతో అదనంగా నూట నలభై రూపాయలు పెంచి ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు నిర్ణయించిన రైతులకు మద్దతు ధర దక్కట్లేదు. లీజుకు తీసుకున్న జిన్నింగ్లో పత్తి కొనుగోలు అధికారులు సీసీఐలో పనితీరు అనుమానాలు వస్తుంది. నాలుగు రకాల తేమ. నేను మంగళవారం తెచ్చిన పత్తిలో తేమ నాలుగు సార్లు పరీక్షిస్తే నాలుగు రకాలుగా వచ్చింది. తేమ పదహారు శాతం కంటే ఎక్కువ ఉందని సీసీఐ కొనుగోలు చేయట్లేదు. వాహనం నుంచి పత్తిని విడిగా తీసి చూడాలంటే పట్టించుకోవడం లేదు. చివరికి ప్రైవేటుకు అమ్ముకున్నారు ఒక రైతు అయితే ఈనాడు ప్రతి ఆర్టికల్కి అయితే ఆవేదన వ్యక్తం చేసుకున్నారు. నెక్స్ట్ చూస్తే జైనాథ్ మండలానికి చెందిన ఒక రైతు పంట పెట్టుబడి కోసం వ్యాపారి దగ్గర రెండు లక్షల రూపాయలు అప్పు చేశాడు. ప్రైవేట్లో విక్రయిస్తే తక్కువ ధర వస్తుందని ఆదిలాబాద్ మార్కెట్ యార్డుకు మంగళవారం పంటను తెచ్చాడు. అక్కడ పత్తి పరీక్షిస్తే పదహారు నుంచి పద్దెనిమిది శాతం తేమ ఉన్నట్లు తెలుసుకోవడంతో కొనుగోలుకు సీసీఐ నిరాకరించింది. గత్యంతరం లేక ప్రైవేటుకు విక్రయించిన.
అప్పు చేసిన వ్యాపారులను సూచన మేరకు వెళ్లిన జిన్నింగ్లోనే పరీక్షించగా పద్నాలుగు శాతం ఉన్నట్లు తెలిసింది. ఎనిమిది శాతం తేమ పరిగణనలో తీసుకుని పాయింట్గా ఏడు వేల ముప్పై రూపాయల చొప్పున కోత విధించి వ్యాపారి ఆరు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు ధర నిర్ణయించాడు. ఒకవేళ ఇదే తేమతో ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయల ధర నిర్ణయిస్తే సీసీఐ కొనుగోలు చేస్తే ఆ రైతుకు లాభం దక్కేదని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇకనైనా ప్రభుత్వం మారి పత్తి రైతులను ఆదుకోవాలని కోరుకు.